Pawan Kalyan OG మూవీలో చూపించిన most dangerous Japanese mafia gang. ఓ చిన్న చేపలు పట్టుకునే వ్యక్తి స్టార్ట్ చేసిన చిల్లర గ్యాంగ్ దేశం మొత్తాన్ని ఏలే స్థాయికి ఎదిగింది. 5,000 గ్యాంగ్స్, 2 లక్షల మంది గ్యాంగ్స్టర్స్, దేశాన్ని వాళ్ళ గుప్పిట్లో పెట్టుకున్న క్రైమ్ మాఫియా సిండికేట్. శరీరం మొత్తం టాటూలు, చిటికెన వేలు కట్ చేసి గిఫ్ట్గా ఇచ్చే ట్రెడిషన్. ఓపెన్గా మాఫియా గ్యాంగ్ ఆఫీసులు స్టార్ట్ చేసి extortion, prostitution, human trafficking, drugs ఇలా అన్ని రకాల ఇల్లీగల్ క్రైమ్స్ని బహిరంగంగా చేసి కోట్లు సంపాదించిన గ్యాంగ్ అది. దేశంలోని పోలీసులు కూడా వీళ్ళ ముందు తలంచుకొని బతకాల్సిందే. కానీ ఇంత దుర్మార్గమైన మాఫియా గ్యాంగ్స్ని Japan ప్రజలు మాత్రం హీరోలా ఎందుకు చూస్తున్నారు? Japan లో yakuza ఉండాల్సిందే అని ఎందుకు అంటున్నారు?
History, mystery, myths, truths, secrets, mystery to history.
Japan ఈ పేరు వినగానే మనకి గుర్తొచ్చేది discipline, futuristic technology and safe society. ప్రపంచంలోనే మోస్ట్ పీస్ఫుల్ కంట్రీస్లో ఒకటి Japan. కానీ ఇంత బ్యూటిఫుల్ అండ్ పీస్ఫుల్ కంట్రీలో ఓ చీకటి ప్రపంచం కూడా ఉంది. ఆ ప్రపంచం చాలా సైలెంట్గా తన సామ్రాజ్యాన్ని నిర్మించుకుంది. ఎంతలా అంటే మొత్తం దేశాన్ని తన గుప్పిట్లో పెట్టుకునేటంతలా, దేశాన్ని రూల్ చేసే ప్రధాని పదవిని కూడా సొంతం చేసుకునేటంతలా ఎదిగింది. అదే yakuza criminal mafia syndicate. Yakuza mafia tradition Japan లో కొత్తదేం కాదు. ఇది Japan చరిత్రలో 300 సంవత్సరాల నుంచి ఉంది. 17th సెంచరీలో చిల్లర దొంగతనాలు, గ్యాంబ్లింగ్ ఇలాంటి క్రైమ్స్ చేసుకునే గ్యాంగ్స్ని యాకుజాస్ అని పిలిచేవాళ్ళు. ఈ yakuza గ్యాంగ్స్ చాలా స్ట్రిక్ట్ రూల్స్ ఫాలో అయ్యేవి. ఈ గ్యాంగ్స్లో బలమైన హైరార్కీ కూడా ఉండేది. ఈ గ్యాంగ్స్ బాస్ని ఓయాబున్ అంటే నాయకుడు అనేవాళ్ళు. మిగిలిన గ్యాంగ్ మెంబర్స్ని కోబున్ అంటే ఆ గ్యాంగ్ లీడర్ యొక్క పిల్లలు అనేవాళ్ళు. వీళ్ళు తమ లీడర్ పట్ల వాళ్ళ లాయల్టీకి గుర్తుగా చిటికెన వేలును కట్ చేసి బాస్కి గిఫ్ట్గా ఇచ్చేవాళ్ళు. అందుకే చాలా మంది yakuza సభ్యులకి చిటికెన వేళ్ళు ఉండవు. అయితే ఈ yakuza గ్యాంగ్స్ Japan చరిత్రలో 300 ఏళ్ల నుంచి భాగంగా ఉన్న 1940 తర్వాత మొత్తం దేశాన్ని తన గుప్పిట్లో పెట్టుకునే రేంజ్కి ఎదిగాయి. 1940sలో ఓ చిన్న చేపలు పట్టుకునే జాలరి యామగుచి హారుకిచి కేవలం 50 మంది కూలీలతో యామాగుచి గుమి అనే పేరుతో తన సొంత yakuza గ్యాంగ్ని స్టార్ట్ చేశాడు.
సరిగ్గా అదే టైంలో సెకండ్ వరల్డ్ వార్ కంప్లీట్ అవ్వడంతో Japan లో రియల్ ఎస్టేట్ బూమ్ వచ్చింది. దీన్ని ఛాన్స్గా తీసుకున్న యామగుచి గ్యాంగ్ బిల్డర్స్ కాంట్రాక్ట్ పట్టేయడం, సెక్యూరిటీ మనీ పేరుతో హఫ్తా వసూలు చేయడం మొదలుపెట్టింది. కట్ చేస్తే కేవలం 10 సంవత్సరాలలోనే 2 లక్షల మంది గ్యాంగ్స్టర్లు, 5200 గ్యాంగ్లతో Japan చరిత్రలోనే అత్యంత ప్రమాదకరమైన క్రిమినల్ సిండికేట్గా మారింది. కానీ ఓ గ్యాంగ్ ఇంత పెద్ద సిండికేట్గా ఎలా మారింది? దీని వెనక ఎవరూ లేకుండా ఇంత పెద్ద గ్యాంగ్గా మారడం సాధ్యమేనా? ప్రపంచంలో ఎక్కడ క్రైమ్ జరిగినా, ఎక్కడ క్రిమినల్స్ పెరిగినా దాని వెనక ఖచ్చితంగా america హస్తం ఉంటుంది. దానికి పక్కా ప్రూఫ్ Japan లోని yakuza mafia syndicate. Second world war తర్వాత Japan లో కమ్యూనిజం పెరగడం స్టార్ట్ చేసింది. కానీ అది america కి నచ్చలేదు. అందుకే 1950స్లో కమ్యూనిజాన్ని అంతం చేయడానికి Japan లో యాకుజాని పెంచి పోషించింది. కమ్యూనిజాన్ని, సోషలిజాన్ని ఆ దేశం నుంచి తరిమి కొట్టి పెట్టుబడిదారీ దేశంగా మార్చింది Japan. దీనికోసం yakuza గ్యాంగ్స్కి భయంకరమైన తుపాకులు, మెషిన్ గన్స్, గ్రనేడ్స్ లాంటి వెపన్స్ కూడా సప్లై చేసేది. అయితే america తన స్వార్థంతో చేసిన ఈ పని వల్ల మొత్తం Japan yakuza క్రిమినల్ గ్యాంగ్ చేతుల్లోకి వెళ్ళిపోయింది. cia సపోర్ట్తో యాకుజాస్ కమ్యూనిస్టులపై దాడులు చేసి america కి సపోర్ట్ చేయడమే కాకుండా ఇంటర్నల్గా తన క్రిమినల్ సామ్రాజ్యాన్ని విపరీతంగా విస్తరించుకున్నారు. కిడ్నాప్లు, డ్రగ్ స్మగ్లింగ్ ఇలాంటి డేంజరస్ వ్యాపారాలు స్టార్ట్ చేశారు. దీంతో 1955 కల్లా, అంటే జస్ట్ 5 ఏళ్లలో Japan లో డ్రగ్స్ వినియోగం విపరీతంగా పెరిగిపోయింది. cia సపోర్ట్ ఉండడంతో Japan పోలీసులు కూడా యాకుజాలకి ఎదురెళ్ళడానికి భయపడేవాళ్ళు. దీంతో యాకుజాలకి ఎదురే లేకుండా పోయింది. దేశంలోనే పవర్ఫుల్ మాఫియా సిండికేట్గా ఎదిగి బహిరంగంగా yakuza క్రైమ్ ఆఫీసులు తెరిచారు. అంటే రష్యా మీద పైచేయి సాధించాలనే యుఎస్ స్వార్థపూరిత ఆలోచన వల్ల Japan లో భయంకరమైన మాఫియా పాతుకుపోయిందన్నమాట. ఇక్కడ ట్విస్ట్ ఏంటో తెలుసా? yakuza గ్యాంగ్స్ ని మేము పెంచి పోషించాం అని america ఇప్పటికీ గర్వంగా చెప్పుకుంటుంది. రీసెంట్గా యుఎస్ గవర్నమెంట్ డీక్లాసిఫై చేసిన కొన్ని కాన్ఫిడెన్షియల్ cia డాక్యుమెంట్స్లో ఈ విషయం ఉంది. yakuza అక్రమ వ్యాపారాలను చేస్తూ నల్లధనాన్ని తెల్లగా మార్చుకోవడానికి మూవీ ఇండస్ట్రీని, పాలిటిక్స్ని కూడా యూజ్ చేసుకుంది. మన bollywood లో డి కంపెనీ ఎలాగైతే తన ఇన్ఫ్లుయెన్స్ని పెంచుకుందో సేమ్ అలాగే యాకుజాస్ గ్యాంగ్ కూడా వాళ్ళ బ్లాక్ మనీని సినిమాల్లో పెట్టి ఆ సినిమాలను హిట్ చేసి ఆ డబ్బును వైట్గా మార్చుకునేవాళ్ళు. మొత్తం రాజకీయాలని తన గుప్పెట్లో పెట్టుకున్నారు. 1950s టైంలో Japan లో ఏ పొలిటీషియన్ గెలవాలన్నా, ఏ లీడర్ పిఎం కావాలన్నా మొత్తం yakuza అప్రూవల్తోనే జరిగేది. అయితే ఇక్కడ వరకు యాకుజాలంటే Japan జనాల్లో వ్యతిరేకత ఉండేది. కానీ సరిగ్గా అదే టైంలో చైనా, కొరియా, తైవాన్లకి సంబంధించిన ఒక గ్యాంగ్స్టర్ల గ్యాంగ్ సాంగు కుజింగ్. ఈ గ్యాంగ్ Japan కి చెందిన కొంతమంది పోలీసులని కిడ్నాప్ చేసింది. దీంతో పోలీస్ హయ్యర్ అఫీషియల్స్ యామాగుచి గుమి గ్యాంగ్ హెల్ప్ అడిగారు. ఆ గ్యాంగ్ వెంటనే సాంగు కుజింగ్ గ్యాంగ్ని కంప్లీట్గా తుడిచిపెట్టేసింది. ఈ ఘటనతో అక్కడ జనాల్లో కూడా చైనా గ్యాంగ్ని తరిమి కొట్టిన హీరోల్లా యాకుజాలను చూడడం స్టార్ట్ చేశారు. కుర్రాళ్ళకి పోలీసులు, గవర్నమెంట్ కన్నా yakuza గ్యాంగ్స్టర్ల పైనే నమ్మకం పెరిగిపోయింది. వాళ్ళంతా గ్యాంగ్స్లో చేరడం స్టార్ట్ చేశారు. అంతే, జస్ట్ ఐదేళ్లలో 5200 కొత్త yakuza గ్యాంగ్స్ పుట్టుకొచ్చాయి Japan లో. 2 లక్షల మంది గ్యాంగ్స్టర్స్ పెరిగిపోయారు. Japan లోని 47 జిల్లాల్లో 36 జిల్లాలు కంప్లీట్గా yakuza గ్యాంగ్స్టర్ల చేతిలోకి వెళ్ళిపోయాయి. yakuza గ్యాంగ్స్ రకరకాల వ్యాపారాలు స్టార్ట్ చేసి 1950s టైంలోనే లక్షల కోట్లు సంపాదించడం స్టార్ట్ చేశారు. కానీ కొంతకాలానికి రాజకీయ నాయకుడిని వెనక నుంచి నడిపించడం ఏంటి, మనమే రాజకీయాల్లో అడుగు పెడితే పోలా అనుకుంది యామాగుచి గుమి yakuza గ్యాంగ్. ఆ ఆలోచనలోంచి పుట్టిందే ప్రస్తుతం Japan లో అధికారంలో ఉన్న LDP, Liberal Democratic Party. 1955లో యామాగుచి గుమి గ్యాంగ్ తమ సొంత రాజకీయ పార్టీని ప్రారంభించింది. ఈ పార్టీ వ్యవస్థాపకుడు మాజీ yakuza సభ్యుడు నోబుసుకే కిషి Japan మొదటి ప్రధానమంత్రిగా ఎన్నికయ్యాడు అప్పట్లో. దీంతో యాకుజాలు లీగల్గా Japan రూల్ చేయడం ప్రారంభించారు. అయితే 1981లో yakuza బాస్ కజా తవాకా మరణించడంతో ఆ తర్వాత నాయకత్వం కోసం యామాగుచి గుమి గ్యాంగ్లో గ్రూప్ వార్ స్టార్ట్ అయ్యాయి. ఈ రెండు గ్యాంగ్స్ మధ్య వార్ Japan లో అల్లకల్లోలం సృష్టించింది. ఎక్కడ చూసినా ఫైరింగ్ ఘటనలు, మర్డర్లు జరగడం స్టార్ట్ అయింది. అంతేకాకుండా డ్రగ్స్ కల్చర్ విపరీతంగా పెరిగిపోయింది. దీంతో సాధారణ ప్రజల్లో ఈ గ్యాంగ్స్ పై నెగిటివిటీ పెరిగింది. ప్రజల్లో వచ్చిన వ్యతిరేకతతో పాటు yakuza నేరాలు పెరిగిపోవడంతో జపనీస్ ప్రభుత్వం 1992లో యాంటీ గ్యాంగ్ చట్టాన్ని తెచ్చింది. ఈ చట్టాల వల్ల yakuza ఆఫీసులన్నీ మూతపడ్డాయి. చాలా మంది యాకుజాలు అరెస్ట్ అయ్యారు. దీంతో Japan ని 50 ఏళ్ల పాటు ఏలిన most dangerous mafia syndicate యాకుజాల crime రూలింగ్కి తెరపడింది. కానీ అది ఇప్పుడు మళ్ళీ రూపం మార్చుకుని Japan లో మళ్ళీ కొత్తగా పెరుగుతోంది. ఈ రోజుల్లో yakuza కొత్త సిస్టమ్ ఫాలో అవుతోంది. వాళ్ళ టార్గెట్ స్కూల్స్, కాలేజీలో చదువుకునే స్టూడెంట్సే. ఆన్లైన్లో యామీ బటో అంటే పార్ట్ టైం జాబ్స్ పేరుతో అడ్వర్టైజ్మెంట్లు ఇస్తూ 15-20 ఏళ్ల పిల్లల్ని అట్రాక్ట్ చేస్తున్నారు. ఈ జాబ్లో వారికి భారీ జీతాలను ఆఫర్ చేసి వాళ్ళ చేత దొంగతనాలు, దోపిడీలు చేస్తున్నారు. ఇలాంటి గ్యాంగ్స్ని జపనీస్ పోలీసులు టోకురియు అని పిలుస్తున్నారు. ఈ టోకురియు ట్రెండ్ పాత yakuza గ్యాంగ్ కంటే చాలా డేంజరస్గా మారుతోంది. ఎందుకంటే ఈ టోకురియు ట్రెండ్కి బలవుతోంది పిల్లలు, అంటే దేశ భవిష్యత్తు నాశనం అవుతుందన్నమాట. మరి ఇలాంటి yakuza గ్యాంగ్కి సంబంధించిన రోల్లో పవన్ కళ్యాణ్ కనిపించబోతున్నారు కాబట్టి ఆయన మరి ఈ క్యారెక్టర్కి హీరో టచ్ ఇస్తారో లేదంటే విలన్ టచ్ ఇస్తారో అనేది కూడా చూడాలి. మరి మీరేమనుకుంటున్నారు? ఈ yakuza గ్యాంగ్ గురించి మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా విన్నారా?
వింటే కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఇలాంటి ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చే వారం వస్తాను. అప్పటి వరకు జై హింద్.